Hi everyone, welcome back to our unscripted life. Karthika Masam special వీడియోతో మేము ముందుకు వచ్చాం. సో చాలాసార్లు గిరి ప్రదక్షిణ చేశాం, కానీ కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే అదృష్టం భాగ్యం జరిగింది మాకు. సో మా ఫ్యామిలీ అంతా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యాము. ముందుగా స్టార్టింగ్ దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకొని దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. అక్కడున్న లింగాలన్నీ దర్శించుకున్నాము. మా ప్రయాణాన్ని మీతో పంచుకుంటున్నాం. మొదటిది ఇంద్రలింగం. ఇది తూర్పు దిశలో ఉంది. ఇక్కడ మనం దేవుణ్ణి జ్ఞానాన్ని మరియు బలాన్ని కోరుతూ ప్రార్థించవచ్చు. పౌర్ణమి కావడం వల్ల ఇక్కడ చాలామంది గిరి ప్రదక్షిణకు వచ్చారు. ఇప్పుడు మనం ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంది కదా, అక్కడికి వచ్చాము. చూడండి ఎంత రష్ ఉన్నారో. నెక్స్ట్ దారి మధ్యలో కొన్ని శివలింగాలను కూడా తయారు చేశారు చూడ్డానికి సందర్శకులకి. చాలా బాగుందండి చూడ్డానికైతే. సో తర్వాత అగ్నిలింగం అండి ఇది. ఇది అగ్నిదేవుడిది ప్రతీక. దీన్ని మన మనసుని ఆత్మని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఇంద్రలింగం దర్శించుకుని ముందుకు వెళ్తుంటే ఇక్కడ చాలామంది కనిపించారు. ఏంటా అని వెళ్తే అక్కడ అందరికీ నిమ్మకాయలతో దిష్టి తీస్తున్నారండి. మేము వెళ్ళి వాళ్ళ దగ్గర దిష్టి తీయించుకున్నాము. ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారండి అక్కడ. మీరు కావాలంటే చూడొచ్చు. అక్కడ కింద ఉన్న నిమ్మకాయలు చూడండి, ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. మీరు వచ్చినప్పుడు మీరు కూడా దిష్టి తీయించుకోండి. ఇది గుడి ముందే తీస్తున్నారు కాబట్టి మీరు దిష్టి తీర్చుకున్న తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. సో మిగతా మన ప్రారంభ మన ప్రయాణాన్ని స్టార్ట్ చేద్దాం. సో పౌర్ణమి వెన్నెలతో ఓం అరుణాచల శివ అంటూ కొండంతా మారుమోగిపోతుంది. కార్తీక పౌర్ణమి కాబట్టి చంద్రుడి వెలుగులతో చల్ల గాలితో ఆ శివుణ్ణి తలుచుకుంటూ అలా ముందుకెళ్తుంటే స్వర్గ అంచుల్లోకి వెళ్ళిన ఆ ఆనందం కలుగుతోందండి. అక్కడక్కడ శివలింగాలను దర్శించుకుంటూ ఆ శివుడిని నమ జపం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటే ఎంత దూరం నడుస్తున్నా సరే ఆ ఆనందం అస్సలు తట్టుకోలేకపోతున్నాం. వెళుతున్న దారి మధ్యంలో లింగాలే కాకుండా మిగిలిన గుళ్ళు కూడా ఉన్నాయండి. మీరు వచ్చినప్పుడు అన్నిటినీ దర్శించుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ యమలింగం అండి. ఇది యముడికి ప్రతీక. తరువాత నైరుతిలింగం, ఇది మనల్ని చెడు శక్తుల నుంచి రక్షిస్తుంది. ఆ తర్వాత దగ్గరలో సూర్యలింగం అండి, ఇక్కడ కూడా వెళ్ళి దర్శించుకోండి. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత సాయిబాబా టెంపుల్ ఉంది. చూడ్డానికి చాలా బాగుందండి. గిరి ప్రదక్షిణ వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళండి. చాలామంది అక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నారు. కొంచెం ముందుకెళ్ళాక వరుణలింగం, అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక అర్ధనారీశ్వర టెంపుల్ వస్తుంది. అక్కడికి వెళ్ళి దర్శించుకోండి. చూడ్డానికి చాలా బాగుంది. చాలామంది వెళ్ళారు అక్కడికి. దాని నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాయులింగం కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు చంద్రలింగం ఉంటుందండి. వెళ్ళి దర్శించుకోండి. తర్వాత అలాగే మన ప్రయాణం ముందుకు సాగుతుంది.
అసలు ఎంత జనాలు వచ్చారంటే అంత జనాలు ఉన్నారండి. ఈ ఇది మన కార్తీక పౌర్ణమి కాబట్టి ఇలా ఉంది. తమిళ వాళ్ళ కార్తీక పౌర్ణానికి వెళ్ళినట్టయితే మనం నడవాల్సిన అవసరం కూడా లేదండి. మనసులో దేవుడిని తలుచుకుంటే చాలు, ముందున్న జనాలే మనల్ని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వినిపిస్తున్న నామాలు మాత్రం ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ. సో అక్కడ నుంచి ముందుకు వెళ్ళాక మనకి కుబేరలింగం కనిపిస్తుంది. చూడండి, చాలా మంది ఉన్నారు కుబేరలింగం దగ్గర. మామూలు అన్ని లింగాల కన్నా కుబేరలింగం దగ్గర రష్ చాలా ఎక్కువ ఉంది ఈసారి మేము వెళ్ళినప్పుడు. అక్కడ నుంచి ముందుకు వెళ్తే మోక్ష మార్గం అండి. చూడండి ఎంతమంది రష్ ఉన్నారో మోక్ష మార్గం దగ్గర. వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, చూసి లోపలికి వెళ్ళి దర్శించుకొని రండి. లోపలికి దూరడానికి ప్రయత్నించినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించండి. అలా ముందుకు వెళ్తుంటే సర్కిల్లో నంది విగ్రహం కనిపించిందండి. సో చూడడానికి చాలా బాగుంది. కొంచెం ముందుకెళ్ళాక వినాయక టెంపుల్, అక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకు ఈశాన్య లింగం ఉందండి. ఇవి మేము దారి మధ్యలో తీసిన కొన్ని ఫోటోలండి. వీడియో అయితే తీయడం కుదరలేదు కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇదంతా మేము రాత్రి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మేడిల్లో చూసిన సన్నివేశాలు మీతో షేర్ చేసుకోవాలనిపించి చివరిలో యాడ్ చేశాను. గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని పొద్దున్నే క్యూలోకి వచ్చామండి. ఆరు గంటల దాకా క్యూలో వెయిట్ చేసి ఆ తర్వాత లోపలికి పంపించారు. సో లోపల కొన్ని సన్నివేశాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి వాటిని కూడా వీడియో తీశాను. చూడడానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. రాత్రి అంతా మేము అంత నడిచినా సరే ఆ అలసట అంత తెలియలేదు, కానీ గుళ్ళోకి వెళ్ళగానే మొత్తం మర్చిపోయాము. ఇది లో గుడి లోపల ఉన్న నందీశ్వరుడు అండి. సో క్యూ కొంచెం కొంచెం మెల్లగా ముందుకు వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మాకు టెంపుల్ నమూనా కనిపించిందండి. సో టెంపుల్ ఎలా ఉంటుంది దాని నమూనా చూడండి ఒకసారి. అలా ముందుకు వెళ్తూ మా క్యూలో స్లోగా కలుస్తూ ముందుకు కదులుతుంది. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అక్కడ ప్రసాదాలు తీసుకొని తినేసామండి. మళ్ళీ తిరువన్నామలై వచ్చే దర్శనాన్ని కలిగించాలని శివుని ప్రార్థిస్తున్నా. హర హర మహాదేవ శంభో శంకర.